Hi hello friends, welcome to our channel Aswini Klinkara. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఏమనుకుంటున్నారా? సో చూసారు కదా, చూడంగానే ఇడ్లీ కనపడుతున్నాయి. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మా అమ్మ ఇడ్లీ చేస్తుంది మా కోసం. సో చాలా అయింది ఇడ్లీ తిని. సో ఇడ్లీ విత్ పల్లీ చట్నీ వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇక కానీ ఇక్కడ ఒక గమ్మత్తు ఏంటంటే, నేను ఆ ఇడ్లీ పిండితో ఏది ఉల్లిపాయలు వేసి పచ్చిమిరపకాయలు వేసి ఇది ఏమంటారు కదా, అట్ట ఏమంటారు కదా. సో మా మా మమ్మీని అట్ట అడిగాను. సో నా కోసం అయితే ఆ అట్టు వేస్తానంది, కానీ చివరిలో వచ్చి మా నాన్న ఓ ట్విస్ట్ ఇచ్చాడు. ట్విస్ట్ ఇచ్చాడు. ఏం ట్విస్ట్ అంటే, సో అట్టు అయితే వద్దు, అట్టు బాగోదు, ఇది ఇడ్లీ అయితే బాగుంటాయి, ఇడ్లీ అయితే ఏదో వెంటనే అరిగిపోతాయి అన్నాడు. సో ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ ఉంటుంది కదా, ఆ నాన్ వెజ్ మనం వెంటనే తినచ్చు మళ్ళీ. సో నాన్ వెజ్ ఇడ్లీ అయితే వెంటనే అరిగిపోతాయి కాబట్టి వెంటనే నాన్ వెజ్ కూర తినచ్చు కాబట్టి మా నాన్న ఐడియా అలా వేసాడు. సో సో నాకు వచ్చింది అయితే నాకేం అర్థం కాలేదు, ఇదేంటి అట్టడితే వద్దంటున్నాడు ఏంది, ఏది నేను అంత ఏది నేను మిస్టేక్ అని అడిగాను అనుకున్నాను. సో అలా అయితే కాదు. సో వచ్చి అట్టొద్దు, మా నాన్న వచ్చి ఏది అట్ట ఏం వేయొద్దు, ఏది ఇడ్లీ ఉన్నాయి కదా ఇడ్లీ వండమని చెప్పాడు మా అమ్మకి. సో మా అమ్మ అయితే మా నాన్న చెప్పినట్టు ఇడ్లీ వండుతుంది. సో ఇదిగోండి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తుంది. పల్లీ చట్నీ అలాగా శనక్కాయ పప్పులు వేయించి కొబ్బరి కొబ్బరి మరియు పచ్చిమిర్చి అలాగా దంచి మొత్తం కలిపి, అంటే మొత్తం కలిపి గట్టిగా, అంటే కొంతమంది అంటే మనం వాటర్ ఎక్కువ పోసుకుంటూ ఉంటేనేమో చట్నీ లూజ్ అయిపోద్ది. సో వాటర్ తక్కువ పోసుకొని చేసుకుంటే మటుకి చట్నీ మటుకి హోటల్లో చట్నీ లాగా సూపర్గా ఉంటుందండి. సో మా నాన్న వచ్చి ఇదిగోండి కాఫీ అడిగాడు. సో మా కాఫీ అడిగితే మా అమ్మ మా నాన్నకి కాఫీ ప్రిపేర్ చేస్తుంది. సో మా నాన్న అయితే డైలీ కాఫీ వండేస్తానండి. కానీ కాఫీ ఇప్పుడు లేకపోతే అలుగుతాడు, ఖచ్చితంగా అలుగుతాడు, అది నేను గ్యారంటీ ఇస్తాను. సో ఏదే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా మా చుట్టాల ఇంటికి వెళ్ళినా కానీ మా నాన్నకి కాఫీ టీ తాగాల్సిందే, తాగకపోతే కూడా ఆడ కూడా మెలకొని కూర్చుంటాడు అలిగి. సో డైలీ అయితే కాఫీ తాగుతూ ఉంటాడు. సో నేనైతే తక్కువ అండి, నేనైతే కాఫీ టీ అనేది చాలా తక్కువ నేను తాగడం. సో మా అమ్మ కూడా అయితే తాగదు కాఫీ. డాడీ అయితే టీ కాఫీ ఉంటే చాలు, ఎక్కడైనా ఆనందం అంతా మా డాడీ మొహంలో ఏది బాగా కనపడిద్ది. సో మా అమ్మ అయితే అరుస్తూ ఉండిద్ది, పద్దాక టీ కాఫీ తాగ తాగద్దు అంటే ఏం కాదు కాఫీ కాఫీ ఏముంది దాన్నే ఉంది అంటాడు అంటూ ఉంటాడు. సో కానీ ఇవ్వకపోతే మాత్రం అడిగి అలుగుతాడు, ఖచ్చితంగా అలుగుతాడు. సో మా డాడీ ఇంకా అలాగే కాఫీ తాగేసి నెక్స్ట్ మా అమ్మ కాఫీ ఇచ్చేసింది. సో ఇచ్చేసినాక ఇంకా చట్నీ రెడీ చేయాలి కదండి, మా అమ్మ చట్నీకి అయితే ప్రిపేర్ చేసేస్తుంది. సో మా డాడీ అయితే మెగాస్టార్కి బిగ్ బిగ్ ఫ్యాన్ అండి. సో ఏదే మన మెగాస్టార్ గారు ఒక సినిమాలో దగ్గర అరే చాయ్ గట్టుకున్న తాగరా చాయ్ అన్నట్టుగా మా డాడీ అయితే సేమ్ అదే, చాయ్ లేకపోతే మటుకి అస్సలు ఊరుకోడండి, ఖచ్చితంగా చాయ్ కాఫీ ఇవ్వాల్సిందే. ఇదిగో చూసారా చూసారా చెప్తున్నాడు కాఫీ మటుకు సూపర్గా ఉంది బాగుంది అంటున్నాడు. సో డైలీ మార్నింగ్ అయితే కాఫీ ఇవ్వాల్సిందే, తాగుతూ ఉంటాడు. సో ఇడ్లీ అయితే ఇంకా అలా పెట్టేస్తుంది మా అమ్మ పొయ్యి మీద, ఇడ్లీ అయితే ఇంకా ఉడికిపోతున్నాయి.
చూచారు కదా, కానీ ఆవి ఆవిరితో ఉడికాయి కదా, ఆవిరితో ఉడికే ఫుడ్ మటుకి చాలా మంచిదండి ఇడ్లీ మటుకి. సో మ్యాక్సిమం అయితే ఏది ఇడ్లీ అటు అవి కూడా తినచ్చు. చూస్తేనే మనకి పొట్ట నిండేసిందండి, అంత కలర్ఫుల్గా ఉంది.
చట్నీ ఇదిగో చేసేసింది మా అమ్మ, చూసారా? చూస్తేనే తాలింపు చట్నీ.
ఆ తాలింపు వేస్తే మటుకి అసలు ఆ స్మెల్, తాలింపు స్మెల్ వావ్ సూపర్గా ఉంటుంది. అలాగైతే చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. సో ఇడ్లీ కూడా మ్యాక్సిమం అయిపోయినాయి. సో ఇడ్లీ చట్నీ చేసుకొని అయితే మేము టిఫిన్ చేసేస్తున్నాము. సో చూసారా, మా డాడీకి మా అమ్మ పెట్టించేసింది. సో మేమైతే ఇలా వెంటనే టిఫిన్ చేస్తామండి. సో మా డాడీ అయితే ట్విస్ట్ భలే ఇచ్చాడు. అట్లయితేనేమో మనకి ఏది వెంటనే ఆకలేదు మధ్యాహ్నం తినాలని. సో ఇడ్లీ అయితే ఏముంది, ఎట్టే వెంటనే అరిగిపోతాయి కాబట్టి సో ఇడ్లీ అయితే తినేద్దాము అని చెప్పాడు. సో ఇంకా ఇడ్లీ అయితే మేము తినేసాము. ఓకే ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి ఏంటంటే ఇది మా పెద్దనాన్న వాళ్ళకి, ఇది ఈ గురుమతం తీసుకున్న వాళ్ళకి ఇలా ఉంటుందండి ఆరాధన అని. అంటే పూర్వీకులకి పెద్దవాళ్ళకి ఇలా ఆరాధన చేస్తారు. ఆరాధన చేసి సో ఇలా ఆరాధన చేసి ఇంకా అందరికి భోజనాలు పెడతారండి. సో ఇంక నేను కూడా వెళ్ళాను ఆ రోజు, ఎందుకంటే మా పెద్దనాన్న వాళ్ళదే కాబట్టి ఇంక మేము కూడా వెళ్ళి ఆరాధనలో పాల్గొని భోజన సమారాధన కూడా కార్యక్రమంలో పాల్గొన్నామండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిన కనుక అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. And don't forget to subscribe. So మా ఛానల్ని ఎవరైనా ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే చూసి అలా లైక్ చేసి వెళ్ళిపోకండి, ఛానల్ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. సో ఉంటా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.